అండి, నమస్తే. India telugu ruchulu. ఈరోజు మనం saggubiyyam semiya చేసి చూపిస్తానండి. నేను ఇన్ని తీసుకుంటున్నాను క్వాలిటీ. ఇది కడిగిన తర్వాత చూపిస్తాను. దీంతో 4 గ్లాసులు 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. కడిగిన తర్వాత చూపిస్తాను. 4 గ్లాసులు వాటర్ పోసుకుందామండి. ఒకటికి 4 అండి. ఇంట్లో పచ్చని పసుపు ఉంటే వేసుకుంటే బాగుంటుందండి. మన దగ్గర లేదు కాబట్టి కొంచెం నెయ్యి వేస్తున్నాను. వీటితో ఉడికితే బాగుంటుంది, నడుగంటుకోకుండా. ఇది ఇలా ఉడుకుతుంది కదండి. పాలు కాసి చల్లారి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకో స్టవ్ అంటించుకుని డ్రై ఫ్రూట్స్ సేమియా వేయించుకుందాం. ఇంకా కొంచెం నెయ్యి పడుతుందండి. ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. అటు ఇట్లా అడగంటకోకుండా ఇలా తిప్పాలండి. మనం నెయ్యి వేసాం కదా, అడగంటదు కానీ అయిపోయింది. నేను బెల్లంతో పంచదారతో రెండింటితో చూపిస్తానండి. మేమైతే ఇంట్లో ఎక్కువ బెల్లం వాడతాము, కానీ బెల్లంతో బాగుంటుంది. చక్కెరతో కూడా చూపిస్తా. బెల్లం ఇప్పుడు తురుముకుందామండి. బెల్లం ఇసుక రాళ్ళు ఏమన్నా ఉంటాయి కదండి, చెత్తలు ఏమన్నా మనం క్లీన్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకుని పాకమేం పట్టొద్దు, కొంచెం కొంచెం కరిగితే వడబోసేసుకోవచ్చండి. ఇది ఒకరోజు, ఇది ఒకసారి ఉగాదికి నానమ్మ చేసిందండి, మా నాయనమ్మ చేసింది. సేమ్ అమ్మలానే చేసింది. కాకపోతే లాస్ట్లో ఒక చిన్న చిట్కా ఉందండి, అది వేసింది. ఎందుకు నాయనమ్మ వేస్తున్నావు అంటే, ఇది చూడమ్మా దీని రుచే మారిపోతుంది, బాగుంటుంది అని చెప్పారండి. అదేంటో నేను లాస్ట్లో చెప్తాను. అది వేసిన తర్వాత లాస్ట్లో దీని టేస్టే మారిపోతుందండి. దీన్ని సీరన్నం అంటారు, పాయసం అంటారు, సగ్బియ్యం సేమియా అంటారు. ఏదేమైనా కానీ తరాలు మారినా తరగని రుచితో చేస్తున్నానండి. సగ్బియ్యం ఉడికిందండి. ఇప్పుడు సేమియా వేసుకుందాం. బెల్లం అంటే మన ఇష్టం అండి, ఒకళ్ళు తక్కువ తింటారు, ఒకళ్ళు ఎక్కువ తింటారు. ఇది వడబోసుకుందాం. నేనైతే దీన్నే 2 టైప్స్ చేస్తానండి. ఇటు చూపించు. దీన్నే 2 టైప్స్ అంటే కొంచెం చక్కెర వేస్తానండి, కొంచెం బెల్లం. ఇప్పుడు పాలు పోసుకుందామండి. ఇవి కాచి చల్లారి పెట్టుకున్న పాలండి. ఇంకా కొంచెం ఉడకాలండి సేమియా, సగ్బియ్యం అయితే ఉడకాలి.
ఇటు చూపించు. ఇటు కొంచెం చక్కెర వేస్తే కొంచెం తీసామండి. ఇది రెండు చూపిస్తా ఉన్నాం కదా. ఇప్పుడు మనం వేడి చేసి పెట్టుకున్న బెల్లాన్ని ఈ డస్ట్ లేకుండా వడపోసేసుకుందాం. స్టవ్ కట్టేసుకుందామండి. కట్టేసుకున్నాక బెల్లం పోయాలి, లేకపోతే ఇరిగిపోతాయి పాలు. బెల్లం ఉంటుంది కదండి, స్టవ్ కట్టేసినాక పాలు పోయాలి, లేకపోతే పాలు ఒక్కొక్కసారి ఇరిగిపోతాయి. దీంట్లో చక్కెర వేసి చూపిస్తాను. దీంట్లో రుచికి సరిపడా చక్కెర వేస్తున్నానండి. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ సర్వ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. ఇదేంటండి చిట్కా, మన రాక్ సాల్ట్. నా దగ్గర రాక్ సాల్ట్ రెండుకుందండి, సాల్ట్ వేస్తున్నాను కొంచెం, ఇంత చాలండి. దీంట్లో కొంచెం ఇక్కడ చూపించుకోండి, వీటిలో దీంట్లో కొంచెం ఇదండి. ఇదేమో నేను చేసింది బెల్లంతో చేశానండి, సేమ్ క్వాలిటీస్. ఇదేమో పంచదారతో చేశాను, చక్కెరతో చేశాను. అందరూ అంటారు మేము చేస్తుంటే టైట్గా ఉందక్క, గట్టిగా అయిపోయిందక్క అని అంటారు. ఇలా ఉండాలండి. ఇదేమో బెల్లంతో చేసింది. నేను ఒకటికి ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకుంటే 4 గ్లాసులు వాటర్ పోసానండి. పాలు అయితే హాఫ్ లీటర్ పట్టినాయి. ఇట్లా అండి, ఇది చేసుకోండి. లాస్ట్లో కొంచెం రాక్ సాల్ట్ వేసేవరకు దీని టేస్టే మారిపోద్దండి. మీరు ఒకసారి ఇలా చేసుకుని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. తరాలు మారినా తరగని రుచితో ప్రతి తెలుగువారి ఇంట్లో పుట్టినరోజైనా, పండగైనా, పెళ్లి రోజైనా ఫస్ట్ గుర్తుకొచ్చే స్వీటు ఈ సగ్గుబియ్యం సేమియా అండి. దీన్ని సేరన్నం అంటారు, పాయసం అంటారు. దీన్ని అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో చేసుకుని టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి. India telugu ruchulu. Bye అండి.